ఆదిభట్ల మున్సిపాలిటీ పరిధిలో కొంగరకలాన్లోని 123వ బూత్ అధ్యక్షులు తేపర్ల రాజు నాయని నిరంజన్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగింది.
మూడవసారి నరేంద్ర మోదీని భారతదేశ ప్రధానమంత్రి చేయాలని మరియు భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని సంకల్పంతో మహాజన్ సంపర్క్ లో భాగంగా ఇంటింటికి బీజేపీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతదేశ భవితవ్యం మోదీ చేతిలోనే భద్రం, భువనగిరి అభివృద్ధి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ అన్నతోనే సాధ్యమని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆదిభట్ల మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షులు శిగ వీరస్వామి గౌడ్, రంగారెడ్డి జిల్లా గీతా సెల్ కన్వీనర్ లక్ష్మీపతి గౌడ్, జిల్లా మీడియా సెల్ కన్వీనర్ అశోక్ గౌడ్, జిల్లా కార్యవర్గ సభ్యులు శిగ ప్రభాకర్ గౌడ్, జిల్లా కార్యదర్శి దండు ప్రభాకర్ గౌడ్, గీతా సెల్ కన్వీనర్ యాదయ్య గౌడ్, కార్యదర్శి Raju Santosh, social media convener Bharat senior నాయకులు శంకర్ వెంకటరెడ్డి, చంద్రయుడు, రమేష్, హరిశంకర్, నరసింహ, భాస్కర్, నవీన్, రాఘవేందర్ తదితరులు పాల్గొన్నారు.